Welcome to MGTV. రానున్న ఎన్నికల్లో అనకాపల్లి లోక్సభ స్థానానికి టికెట్ తనకు కేటాయిస్తే అద్భుతమైన అభివృద్ధి చేస్తానని తెలుగుదేశం పార్టీ యువ నాయకులు ఆడారి కిషోర్ కుమార్ సంచలన ప్రకటన చేశారు. శనివారం అనకాపల్లిలోని వైవీఎంవీ వేదికలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన తన అంతరంగాన్ని వెల్లడించారు.
అనకాపల్లి పట్టణంలోనే తాను పుట్టి ప్రాథమిక విద్య నుంచి కళాశాల వరకు పార్టీ చేయడం జరిగిందన్నారు. అనంతరం ఉన్నత విద్య కోసం దేశంలోనే అత్యున్నత విద్యా సంస్థ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో పీజీ పూర్తి చేసి అనంతరం లాలో ఎంఫిల్ చేశామన్నారు. ప్రస్తుతం న్యాయ విద్యలో పీహెచ్డీ చేస్తున్నానని తెలిపారు. స్కూల్ నుంచి పీజీ వరకు ఆయా విద్యా సంస్థల స్టూడెంట్స్ యూనియన్లకు అధ్యక్షునిగా పనిచేశానని తెలిపారు. నేటి నుంచి విద్యార్థుల సమస్యలు, ప్రజా సమస్యల లక్ష్య సాధన కోసం ఉద్యమాలు చేసి విజయం సాధించానని తెలిపారు. ప్రజాస్వామ్య రక్షణ కోసం గల్లీ నుంచి ఢిల్లీ వరకు విస్తృతంగా ఉద్యమాలు చేయడం జరిగిందన్నారు. త్వరలోనే యువత కోసం పర్సనాలిటీ డెవలప్మెంట్లో శిక్షణ, మెగా జాబ్ మేళ నిర్వహించి సుమారు 10,000 మందికి ఉపాధి కల్పించే మహాయజ్ఞం చేపడుతున్నామని తెలిపారు. వైద్యపరంగా ఎవరికైనా ఇబ్బందులు తలెత్తిన సందర్భాల్లో తగు సహకారం అందించేందుకు అన్ని వేళలా సిద్ధంగా ఉంటానని తెలిపారు. ఇంటికో ఉద్యోగం వస్తే ఆ కుటుంబం ఆర్థికంగా మెరుగుపడుతుందని తెలిపారు. ఒక సాధారణ యువనేతగా ఇన్ని పనులు చేయగలిగినప్పుడు ఒక ఎంపీగా చట్టసభకు ఎన్నికైతే మరిన్ని మెగా ప్రాజెక్టులు విజయవంతంగా నిర్వహించాలని తెలిపారు. ఢిల్లీ వేదికగా parliament media point, Jantar Mantar, Vijay Ghat, India Gate, Andhra Bhavan తదితర ప్రాంతాల్లో శీర్షాసనం క్యాండిల్ ర్యాలీలు చేశామన్నారు. తన అర్హతలు, గత ఉద్యమ చరిత్ర పూర్తిగా పరిశీలించి తన అభ్యర్థిత్వాన్ని అనకాపల్లి లోక్సభ టికెట్ తనకు కేటాయించాలని సదస్సు వేదికగా మరొకసారి తెలుగుదేశం అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్లకు విన్నపం అందించారు. ఈ సమావేశంలో షోంట్యాన అప్పలరాజు, ఎల్లంపల్లి నాగేశ్వరరావు, దాడి అప్పలనాయుడు, అనిత తదితరులు పాల్గొన్నారు.
మొదటిసారి భారతదేశంలో ఎవరూ చేయలేనటువంటి విధంగా ఫ్లైట్లో నేను సేవ్ డెమోక్రసీ ప్లకార్డు పెట్టి ధర్నా చేయడమే కాకుండా విశాఖ రన్వేపై ధర్నా చేసినటువంటి వాస్తవ విషయాలు మీ అందరికీ తెలిసిందే. నా మీద కేసు కూడా నమోదైంది పోలీస్ స్టేషన్లో. ఢిల్లీలో సుమారు 50 మంది యువ నాయకులతో వెళ్ళి అక్కడ ఉన్నటువంటి రాష్ట్రపతికి, ఉపరాష్ట్రపతికి, హ్యూమన్ రైట్స్ కమిషన్కి, విజిలెన్స్ కమిషన్కి, కేంద్ర మంత్రులకి, లా మంత్రులకి రిప్రజెంటేషన్స్ ఇచ్చి, అయ్యా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాలను తప్పించాలి, మా నాయకుడిని అరెస్ట్ చేశారని చెప్పని చేసినటువంటి వాస్తవ విషయాలు మీ అందరికీ తెలిసిందే. అంతేకాకుండా ఏపీ భవన్లో ఢిల్లీలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించడమే కాకుండా జంతర్ మంతర్ దగ్గర మేము చేసినటువంటి ధర్నా కార్యక్రమానికి వందల మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా అక్కడ ఉన్నటువంటి ఢిల్లీలో సెటిల్ అయినటువంటి ప్రజలందరూ కూడా రావడం జరిగింది. అదే కాకుండా రామ్మోహన్ నాయుడు గారు, అక్కడ ఉన్నటువంటి కనకమేడల రవీంద్ర కుమార్ గారు వచ్చి సంఘీభావం తెలపడం జరిగింది. జంతర్ మంతర్ జరిగినటువంటి ధర్నాకి విజయ్ చౌక్ దగ్గర శీర్షాసనం వేసి ఢిల్లీలో మా యొక్క నాయకుడిని అరెస్ట్ చేస్తే పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించడంతో పాటుగా యువగళం పాదయాత్ర ఏదైతే లోకేష్ గారు విశాఖపట్నం ప్రాంతం ఎంటర్ అయ్యారో పాయకరావుపేట, కాకినాడ ప్రాంతం నుంచి కూడా మన యొక్క బస్సులు కూడా పూర్తి స్థాయిలో మొత్తం అన్ని పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీలు తిరిగి తెలుగుదేశం పార్టీ యొక్క సిద్ధాంతాలని గ్రామీణ వాతావరణం ప్రజల్లో కూడా తీసుకుని వెళ్ళడం జరిగింది. నేనేమంటానంటే కాన్స్టిట్యున్సీల పేర్లు అడిగితే కూడా చెప్పలేనటువంటి 7 కాన్స్టిట్యున్సీలు ఏంటి అని చెప్పినటువంటి కొద్దిమంది ఎంపీగా పోటీ చేద్దాం అనుకున్నటువంటి బయట నాయకులుని బాబు అనకాపల్లి కాన్స్టిట్యున్సీలు ఏంటున్నాయంటే కూడా చెప్పలేరు.
ఢిల్లీలో కూడా అరెస్ట్ చేశారు.
అనకాపల్లి, చోడవరం, మాడుగుల, పాయకరావుపేట, నర్సీపట్నం, పెందుర్తి, యలమంచిలి, ఈ 7 నియోజకవర్గాలు కూడా మీలాంటి మిత్రులు కూడా వెళ్ళి అనకాపల్లిలో ఉన్నటువంటి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు ఎన్ని ఉన్నాయి, మండలాలు ఎన్ని ఉన్నాయి, ఇక్కడ ఉన్నటువంటి క్రియాశీలకమైనటువంటి సమస్యలు ఏంటి, ఇక్కడ ఉన్నటువంటి ఫార్మాసిటీలో ఉన్నటువంటి ఆ ఫార్మాసిటీలో అనకాపల్లి పార్లమెంట్ కాన్స్టిట్యూషన్ ఉన్నటువంటి ప్రాంత విద్యార్థులకి, నిరుద్యోగులకి ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు అక్కడ ఇవ్వగలిగారు. ఒక స్టీల్ ప్లాంట్ కానివ్వండి, ఎన్టీపీసీ కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి డాక్ యార్డ్ కానివ్వచ్చు, షిప్ బిల్డింగ్ సెంటర్లో కానివ్వచ్చు, అనేక అనేకమైనటువంటి సంస్థలు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఈ ప్రాంత ప్రజలకు ఏ విధమైనటువంటి మేలు చేకూరే విధంగా నాయకులు ఇప్పటివరకు చేశారనేటువంటి వాస్తవ విషయాలు కూడా మీ ముందు మీరు మాట్లాడాల్సిన అవసరం ఉంది. నాకైతే నమ్మకం ఉంది, యువకులకు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు సీట్లు ఇస్తారని చెప్పన్నారు. నాకైతే పూర్తి స్థాయి నమ్మకం ఉంది. తెలంగాణ ప్రాంతంలో.